Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి వాళ్ళ పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ఇక మరి ఎట్లున్నాయో ఏం కథో ఇక చూద్దాం పారి మిత్రులారా. ఇక కంచ గచ్చిబౌలి ఈ భూముల మరి వివాదంలో విషయంలో ఇక కొంతమంది ఫేక్ వీడియోలు పెట్టిరట, ఇక దీనికి మొత్తం మీదనైతే ఇక రాష్ట్ర ప్రభుత్వం గట్టిగానే గరమైంది. ఇక మొత్తం మీద హైకోర్టుకు ఈ ఫేక్ వీడియోల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగానే ఒక పెద్ద బదనాం చేస్తున్నారు మమ్మల్ని. అంటే నెమళ్ళు అరిసినట్టు, పక్షులు పారిపోతున్నట్టు, జింకలు ఉరుకుతున్నట్టు ఇట్లా కొన్ని వీడియోలు ఇక మొత్తం మీద నెట్టింట్లోనైతే బాగానే చక్కర్లు వచ్చాయి. ఇక మొత్తం మీద దీన్ని సీరియస్గా తీసుకున్నటువంటి ప్రభుత్వం ఇక మామూలుగా తీసుకోలే, సీరియస్గా చాలా సీరియస్గానే తీసుకుంది. ఇక సీరియస్గా తీసుకున్నటువంటి ప్రభుత్వం అయితే ఇక ఇవాళ హైకోర్టును ఆశ్రయించింది. గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ ఫేక్ వీడియోల వల్ల ప్రభుత్వాన్ని బదనాం చేశారు కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక మొత్తం మీద ఇక దీన్ని సైబర్ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు ఇక దీన్ని ఇక వీళ్ళ పని బట్టే ఇక పనిలో ఉన్నారట. ఎప్పుడైతే హైకోర్టును ప్రభుత్వం ఆశ్రయించిందో ఇక వెంటనే ఇక నెట్టింట్లో పెట్టినటువంటి కొన్ని ఫేక్ వీడియోలన్నీ తొలగించే పనిలో ఉన్నారట. కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు కూడా ఏమయ్యారంటే ఈ మధ్యకాలంలో ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు బాగా చేస్తారు. ఇది అన్నిసార్లు నడవదు, ఉన్నది ఉన్నట్టే చేయాలి. ఎందుకంటే ఇక మరి మమ్మల్ని ఎవ్వరు చూస్తలేరు అని అనుకుంటే నెట్టింట్లో పెట్టినాక ఇక అందరు చూస్తారు. ఇక మొత్తం మీదనైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇదొక్కటైతే ఒక మంచి పని చేసిర్రు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగానే చూపించాలి, లేనిది ఎందుకు కల్పించి చెప్పాలి? ఆడేమన్నా నీకు నిజంగానే నువ్వు అట్లా గిట్లా చేస్తున్నావంటే ఇంకో తిరిగి ఆలోచన చేయవలసి వస్తుంది. కాబట్టి ఇవాళ కొంతమంది అట ఎవరైతే ఎంత స్పీడ్గా మరి ఫేక్ వీడియోలు పెట్టారో అంత స్పీడ్గా వెంటనే తొలగిస్తున్నారట. ఇక క్రైమ్ వాళ్ళు ఏమంటారు అంటే తొలగించినా మీ పని పట్టుడే, కేసులు పెట్టుడే, మిమ్మల్ని అత్తగారింటికి పంపుడే అని అంటారు. ఇక ఎట్లా పెట్టినా ఇక తీసుడెందుకే ఉందని రాదు మరి. ఎందుకంటే నువ్వు ఎట్లయినా ఇక నువ్వు చట్టపరమైనటువంటి చర్యలకు ఖచ్చితంగా ఇక నువ్వు అనుభవించవలసిందే. కాబట్టి మిత్రులారా, దయచేసి ఫేక్ వీడియోలు పెట్టకండి, ఉన్నది ఉన్నట్టే చెప్పండి. ఫేక్ వీడియోలు పెట్టడం వల్ల ఎవరికి లాభం? కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే దీనివల్ల ఒక్కరి వల్ల అందరం బదనామవుతాం. కాబట్టి ఫేక్ వీడియోలు మరి పెట్టొద్దని మనం కూడా తెలియజేస్తూ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాంగ్రెస్ పార్టీ మరోసారి ఇక క్షేత్రస్థాయిలో ఒక దిద్దుబాటు బాట అయితే పట్టింది. ఇక చాలా రోజుల తర్వాత ఇక నిజంగానే ఈ పార్టీ మొత్తం కూడా ఒక ప్రక్షాళన మొదలుపెట్టింది. అబ్బా, మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీకి ప్రక్షాళన అనేది తెలియదు, దిద్దుబాటు అనేది అసలే తెలియదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వర్గ విభేదాలు, కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కుమ్ములాటలు, కొట్లాటలు, కాంగ్రెస్ పార్టీ అంటేనే కయ్యాల పార్టీ అని దేశవ్యాప్తంగా జగమెరిగిన సత్యం. ఇక అంతెందుకు మన తెలంగాణలోనే చూసుకుందాం. మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఎన్నడూ మినిస్టర్ కాకపోయినా సరే ఒకటేసారి ముఖ్యమంత్రి అయ్యాడు. అట్లా కొంతమంది సీనియర్లు ఉన్నారు, అప్పటికే చాలాసార్లు మంత్రులైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా వీళ్ళంతా కూడా కొంత బాధ అవుతుంది. ఇక మూడేళ్లకే వచ్చిన మూడేళ్లకే పిసిసి రావడం, వెంటనే మళ్ళీ ముఖ్యమంత్రి రావడం, ఇదంతా కూడా కొంతమంది జీర్ణించుకోలేరు. ఇక తప్పని పరిస్థితి ఏది ఏమైనప్పటికీ కూడా రాహుల్ గాంధీ కొంత రంగంలో దిగడంతో, ఇక రంగంలో దిగడంతో కొద్దిగా కొంత గాడిలా ఉన్నది. కానీ లేకపోతే గాంధీ భవన్లో ఎప్పుడు చూసినా కొట్లాటలే. గాంధీ భవన్లో జరిగే కుమ్ములాటలు మరి కయ్యాలన్నీ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు గివే కథ కాంగ్రెస్ పార్టీ అంటే. నేను ఇది కొంత చాలామంది మిగతా పార్టీలకి ఇది కొంత చులకన భావనంగానే కనబడుతుంది నిజంగానే. ఇక మొత్తం మీదనైతే చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక క్షేత్రస్థాయిలో దిద్దుబాటు ఉద్యమం మంచిగానే చేస్తున్నారని అనుకోవాలి. ఎందుకంటే మొన్న హర్యానాలో చూసినాం మనము, మహారాష్ట్రలో చూసినాం మనము, ఇట్లా కొన్ని చోట్ల వీళ్ళకి ఎదురు దెబ్బలు తగిలినాయి, మంచిగానే గట్టిగా ఎదురు దెబ్బలు తగిలినాయి. మరి ఈ ఎదురు దెబ్బలను ఎదుర్కొని అధిగమించాలంటే మరి ఏ విధంగా ముందుకు పోవాలనే దాని మీద ఇక మొత్తం మీదనైతే ఇక బ్రహ్మాండమైనటువంటి సమీక్షలు, ఇక నిజంగానే ప్రక్షాళన అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక భారీ మార్పులు అయితే వచ్చేటువంటి అవకాశం ఉందట. ఈ మార్పులు జరిగితేనే ఏమన్నా మరి ఇవాళ కాకుండా రేపైనా కానీ కొంత రాహుల్ గాంధీ గారికి అవకాశం వచ్చేటువంటి మరి సందర్భం అయితే ఉంది, లేకపోతే చాలా కష్టమేనట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా ఏండ్ల తర్వాత మనం ఒక మంచి వార్త వినవలసి వచ్చింది. ఎందుకంటున్నా మంచి వార్త అంటే మిత్రులారా, పాపం పాదాచారులు ఎవరు పనులలో వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు, వీళ్ళు ఏ పాపం చేయలేదు, వీళ్ళు ఏ పాపం చేయరు. ఇక వీళ్లకు నిజంగానే మరి దిల్సుఖ్ నగర్లో జంట పేలుళ్ళ విషయంలో ఎవడైతే దీనికి బాధ్యులయ్యారో ఇక వాళ్లకు ఉరిశిక్ష ఖరారు చేసింది హైకోర్టు. ఉరిశిక్ష ఖరారు చేసి, ఎందుకనంటే పాపం చాలామంది చనిపోయింది, చాలామందికి గాయాలు అయిపోయినాయి, అనేకమైనటువంటి కుటుంబాలు ఆగమైపోయినాయి, ఆర్థికంగా చితికిల పడిపోయినాయి, ఆశలన్నీ ఆవిరైపోయినాయి, చూస్తుండగానే రక్త ముద్దలుగా మారిపోయాయి. వీళ్ళు ప్రజల మధ్యన ఉండడం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్లకు ఊరే సరైనదని చెప్పి మరి హైకోర్టు అయితే భావించింది. ఎందుకంటే వీళ్ళలో సత్ప్రవర్తన వస్తుందనే నమ్మకం కోర్టుకు కూడా లేదు. కాబట్టి ఊరే సరైనది వీళ్ళకని చెప్పైతే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ నిర్ణయంతో కోర్టు ఇచ్చినటువంటి తీర్పుతోని ఇక బాధిత కుటుంబాలంతా కూడా సంబరాలు చేసుకొని ఇక స్వీట్లు కూడా పంచుకున్నారు. మొత్తం మీద ఎవడు చేసిన పాపము, ఎవడు పెట్టిన శాపం ఇదంతా. ఇవాళ ఇన్ని కుటుంబాలను ఆగం చేసి ఇవాళ మీరు ఏం సాధించాలని, ఏం చేయాలని, కాబట్టి ఇట్లాంటి శిక్షలు పడడం అనేది ఇవాళ అందరూ హర్షిస్తున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సిద్దిపేటలో నట బర్డ్ ఫ్లూ ఇక విపరీతంగా విస్తరించిందట. మనము చాలాసార్లు చెప్తున్నాం, చికెన్ రేట్ అయితే దిగుతలేదు, 280 రూపాయలు ఉందట ఒక కిలో, 280 రూపాయలు ఉన్నదట చికెన్ ధర. అంటే మీరు చూడండి, ఆ కోళ్ళకి ఎన్ని రోగాలు వచ్చినా సరే చికెన్ తినాలని తింటూనే ఊరు కొంతమంది.
ఆరోగ్య నిపుణులు ఏమంటారు అంటే కొంతకాలం చికెనే కాదు, అసలు నాన్ వెజ్ ఏది తినకపోవడమే మంచిది. ఆకుకూరలు తినండి, కూరగాయలు తినండి, 4 రోజుల దాకా ఏమి తినకపోవడమే మంచిదనేమో ఆరోగ్య నిపుణులు చెప్తున్నటువంటి మాట. కానీ మనోళ్ళకేం ఆగుతలేదు. అవి రోగం రాని, నొప్పి రాని, ఏదన్నా రాని అని చెప్పి ఇక తింటనే తింటారు. ఎందుకంటే ఇవాళ చికెన్ ధర ఎట్టి పరిస్థితుల్లో దిగనైతే దిగుతలేదు, కొనేటోడు తక్కువ అయింది కానీ దిగేది మాత్రం దిగుతలేదు. మరి ఇందులో ఉన్న లోగుట్టేందో దాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రులారా. ఇక నిన్న సిద్దిపేటలోనట 1,45,000 కోళ్లను సమాధి చేశారు. 1,45,000 కోళ్లను సమాధి చేసి పడేసారు. మొత్తం బర్డ్ ఫ్లూ వచ్చిందని నిర్ధారణ కాగానే వాటిని అన్ని తీసుకుపోయి గుంతలు వేసి పూడ్చి పడేసి. ఎందుకనంటే ఈ రోగం మంచిగా ఉన్న కోడిని తినడే మా ఎక్కువరా నాయన అంటే, ఇక రోగం వచ్చిన కోళ్ళని తింటానరా నాయన, రోగం వచ్చిన కోళ్ళని తింటారా, ఇంత గడబట్టిర్రా. నిజంగానే మీరు చూడండి, ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లల్లో సీకులకు ఎలాడ తీసి కడుతురు, దానికి రంగులు పూసి కడుతురు. కానీ వ్యాపారం తగ్గినప్పటికీ కూడా రేటు మాత్రం తగ్గుతలేదు. ఇందులో ఉన్నటువంటి గుట్టేందో ఎవరికి అర్థమైతలేదు. మరి నిజంగానే వచ్చిన దగ్గర బరకాలను చూస్తురా ఏందో తెలుస్తలేదు. కానీ అసలు చికెను తినాలంటేనే భయపడుతున్నటువంటి సందర్భంలో ఎవడో జర ఇక ఏదో పైసలు లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏ మటన్ అంటే ఇక మరి సూర్యకి కూర్చున్నది కాబట్టి ఇక మరి ఇంతో అంతో మనకు అందుబాటులో ఉన్నది, ఇక చికెనే తెచ్చుకుందామని తెచ్చుకొని పోతే వాడు ఎట్టి పరిస్థితుల్లో రేటు గంతే ఉంది పోయి దిగలే అని చెప్తుండట. ఇక దీని మీద కూడా ఒక లోతైనటువంటి ఇక దీని కథ ఏందో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే మనం చేద్దాం మిత్రులారా. ఇక ఏది ఏమైనప్పటికీ ఆరోగ్య నిపుణులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే జర కూరగాయలు ఆకుకూరలు అయితే కొంతకాలం తినురు, కొంత చికెన్కు మటన్కు కూడా దూరంగా ఉండడమే మంచిదని చెప్తున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళొక్కసారి వడగాల్పులు, ఇక వడగండ్ల వాన వడగాల్పులతో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళా బీభత్సం సృష్టించింది. ఖమ్మం, వరంగల్లు, మళ్ళీ భూపాలపల్లి, ఇట్లా అనేక చోట్ల, జయశంకర్ భూపాలపల్లి, ఈ ప్రాంతాలన్నీ కూడా, అదేవిధంగా భద్రాద్రి, ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వడగాల్పులు, వడగండ్ల వానలు మొత్తం బీభత్సం సృష్టించి చెట్లన్నీ ఎక్కడికక్కడ రోడ్ల మీద కూలిపోయినాయి.
పంట పొలాలు మొత్తం కూడా ఆగం అయిపోయినాయి. చేతికొచ్చిన పంట మొత్తం కూడా ఇవాళ నీటి పాలయ్యింది, మామిడి రాలిపోయింది, ఇట్లా మొత్తం కూడా బీభత్సం అయిపోయింది. పాపం రైతుల గోస చెప్పరాదు, చెప్పతరం కానటువంటి విషయం మిత్రులారా. మొత్తం మీద మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి ఈ అకాల వర్షానికి ఈ పాడి పంటలన్నీ కూడా ఆగమైపోయినాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలని మనం కూడా కోరుకుందాం మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేటి నుండే నియోజకవర్గాల ఇక సమీక్షా సమావేశాలట మొదలు పెడుతుందట. ఇక నిన్న తెలంగాణ భవన్లోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేసింది. ఇక ముఖ్యంగా మన బీఆర్ఎస్ నేతలతో అందరితో మాట్లాడి ఇక జిల్లా నాయకులను పిలిపించుకొని ఇక జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా మొత్తము మరి సభలు పెట్టాలి అని అనుకున్నప్పుడు ఇట్లాంటి సమావేశాలు పెడతారన్నట్టు. ఇక రేపు బీఆర్ఎస్ పార్టీ 25వ ఆవిర్భావ సభలకు ఏర్పాట్లట. మరి 25వ ఆవిర్భావ సభ ఏర్పాటు అని అంటే ఇది ఒక పండగలాగా జరుపుకోవాలని చెప్పి ఇక నిన్న తలసాని సీనన్న మాట్లాడుతున్నటువంటి మాట. ఇక మొత్తం మీద తలసాని సీనన్నకి ఏడికి పోయినా కలిసి వస్తుంది. ఎందుకో కానీ ఈసారి మాత్రం జర నికాసుగానే నిలబడ్డాడు బీఆర్ఎస్ వైపు నుంచి. ఇక లేకపోతే ఎప్పుడు కూడా దుంకుతాడా అని చాలా మంది అనుకున్నారు. కానీ ఇక మరి అండ దుక్కితే మాత్రం ఏం ఫలితం లేదనుకునేమో కానీ ఆడనే ఉండిపోయిండు. ఇక నిన్న బీఆర్ఎస్ భవన్లోనైతే ఒక మీటింగ్ పెట్టిండు. ఇక 25 ఏళ్ళ సభను మనం చాలా మంచిగా చేసుకోవాలి, పండగలాగా చేసుకోవాలని చెప్పి ఇక బీఆర్ఎస్ కార్యకర్తలకు శ్రేణులకైతే ఒక పిలుపునైతే ఇచ్చిండు. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో ఏం కథో. సభనైతే విజయవంతం అవుతుంది, ఎందుకంటే కేసీఆర్ సార్ వస్తుండు కదా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగనుంది మిత్రులారా. ఎందుకంటే పాపం ఇప్పటికే అనేక సమస్యలతో సతమతమవుతురు. చక్కగా జీతాలు కూడా ఇస్తలేరట, ఇలా చక్కగా జీతాలు కూడా ఇస్తలేరు. ఈ అన్ని రకాలుగా కొన్ని ఇబ్బందులే ఉన్నదట. ఇక జీతాలు ఎడికెంచి వెళ్తాయా చక్కగా జీతాలు అంటే రవంతన్న తీసుకుపోయి ఆడోళ్లకు ఆర్టీసీ ఉచితం అని చెప్పిండు. ఎవడు పెట్టమన్నాడు రా బాబు ఈ ఉచితం? ఆర్టీసీ అప్పటికే నష్టాల్లో ఉన్నది. ఈ నష్టాల్లో కష్టాల్లో ఉన్నదాన్ని తీసుకపోయి ఇంకింత నష్టాలు కష్టాలు చేపట్టే విధంగా ఇవాళ ఆర్టీసీని మొత్తం ఆడోళ్ళకు ఫ్రీ చేసినాం. ముసలోళ్ళకు చేయి ఫ్రీ, నీకు దమాకుంటే ముసలోళ్ళకు చేయాలి, కానీ ఆడోళ్ళకు ఫ్రీ చేస్తే పాపం ఆడోళ్ళకు కొట్లాట పెడితే ఆటో డ్రైవర్లకు ఇవాళ పాపం వాళ్ళ బతుకులు ఆగం చేస్తే. ఇక మొత్తం మీదనైతే ఇక దీనివల్ల ఆర్టీసీ ఇంతకు ముందే నష్టాలలో ఉండే, ఇప్పుడు ఆయుత నష్టాల పాలైపోయింది. ఈ నష్టాల పాలైనటువంటి మరి ఈ ఆర్టీసీని ఆదుకోవడానికి ఎవరు రావాలి? కాబట్టి ఇవాళ ఆర్టీసీలో నిజంగానే ఆర్టీసీలో ఇవాళ ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. ఆర్టీసీలో ఖజానా ఖాళీ అయిపోయింది. ఆర్టీసీలో ఖజానా ఖాళీ అయిపోయినాక మరి ఏం చేస్తారు? జీతాలు ఎడికెచ్చిస్తారట? ఆర్టీసీలో జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నదా? ఇలా మహిళా కండక్టర్ల విషయం చూసుకోండి. మహిళా కండక్టర్లు ఇవాళ వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని గోసలు ఉన్నాయి, వాళ్ళు ఎట్లా ఇబ్బంది పడుతుర్రు అనే దాని మీద ఒక్కసారి సమీక్ష చేసుకోరు. కాబట్టి సమ్మె అనేది ఇక మంచిగానే ఇచ్చినటువంటి, నిజంగానే ఇట్లాంటి పనులు చేస్తేనే సర్కారుకు జర బుద్ధి వస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహం పెట్టాలని ఎమ్మెల్సీ కవిత గారు అంటున్నటువంటి మాట. ఎమ్మెల్సీ కవిత గారు ఏమంటారు అంటే అసెంబ్లీ ఆవరణలోనట పూలే విగ్రహం పెట్టాలంట. నేను ఏమంటున్నా అంటే నేనే కాదు అందరూ అంటున్నటువంటి మాట కూడా ఏంటంటే, మొన్న ఢిల్లీలో జరిగినటువంటి బీసీ పోరు గర్జనకు మీరు మద్దతు ఇవ్వలేదు, ఇస్తున్నామని చెప్పి ఎనకెళ్ళి తప్పించుకురు, మళ్ళీ ఇలా బీసీల కోసం మాట్లాడుతున్నారు. ఇక ఈ విషయంలో మరి మల్లు రవి గారు ఏమంటున్నారంటే లిక్కర్ స్కాములో అంటినటువంటి మరకలను తొలగించుకునే ఒక గొప్ప నాటకం ఆడుతుంది ఎమ్మెల్సీ కవిత అని చెప్పి ఇక మల్లు రవి గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ బీసీలనేమో గోసపెట్టిరు మొన్నటిదాకా, మళ్ళీ ఇయ్యాలనేమో ఇక అసెంబ్లీ ఆవరణలో పూల విగ్రహం ఉండాలనే దాన్ని ఇక బీసీ సంఘం నేతలు కూడా ఇక ఈ మాటల పట్ల కొద్దిగా గట్టిగానే విమర్శిస్తున్నారు. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అప్పుడప్పుడు బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిని అనే విషయం కొద్దిగా సోయి లేకుండా ఇక ఏదో ఇంకా కూడా నేను కార్పొరేటర్ అన్నట్టుగానే మాట్లాడుతుంటాడు. ఈయన ఏది మాట్లాడినా వివాదాస్పదమైనటువంటి మాటలు మాట్లాడుతుంటాడు. ఎందుకనంటే కొంతమందికి ఇట్లా వివాదాస్పదంగా మాట్లాడి పత్రికలకు ఎక్కాలి, మీడియాలో కనిపించాలంటే ఇట్లాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయాలని కొంతమందికి నోటి దుల ఉంటుంది. అది మాట కావచ్చు, పాట కావచ్చు, నిజమే. అట్లనే అందులో ముఖ్యంగా ఇక రాజకీయాల విషయానికి వస్తే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ అందులో ప్రధానంగా బండి సంజయ్. ఇక ఈయన ఏమంటుండంటే రేవంత్ రెడ్డి కేటీఆర్ జాన్ జబ్బలాట. ఇక చూడండి ఈయన మాటలు మాట్లాడే ఎట్లు ఈయన పద్ధతి చూడు. రేవంత్ రెడ్డి కేటీఆర్ ఈ లాట జాన్ జబ్బలాట.
ఇక చూడండి, ఈయన ఏమంటుడంటే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వము కేసీఆర్ను కాపాడడం కోసమే పనిచేస్తుంది అని అంటాడు. ఇదేమన్నా విమర్శన? ఇది ఈయనకు తలకాయ ఉండి మాట్లాడుతుండా, తలకాయ లేక మాట్లాడుతుండా? ఈ మాటలను మనకు నవ్వుకోవాలనా? నిజంగానే ఏంద్రా నాయన ఇట్లాంటి మనం కేంద్ర మంత్రిగా చూస్తున్నామా అని బాధపడాలన్నా? చూడండి మిత్రులారా, ఆయన మాట్లాడిన దాంట్లో అర్థం ఎంత అనేది, ఆ అర్థం పర్థం లేని మాటలు ఒక కేంద్ర మంత్రి. ఇక చాలా ఇది చెప్పుకోవడానికి కొంచెం నిజంగానే ఇబ్బందిగానే ఉంది మిత్రులారా. ఇక మీరే అర్థం చేసుకోండి, ఇంతకంటే నేనేం చెప్పలేను. ఇక కేసీఆర్ కుటుంబాన్ని కాపాడడం కోసమే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మొత్తం సర్వ అధికారాలను ప్రయోగించి ఆయనను కాపాడుతున్నారట. ఈయన మాటలు మాట్లాడుతున్నట్ల. ఇక సో ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, ఇక చివరిగా మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక పెట్రోల్ బంక్లో మనం అక్కడక్కడ టాయిలెట్లు చూస్తుంటాం. ఇవి చాలా మందికి తెలియదు. వినియోగదారులు వినియోగించుకోవాల్సినటువంటి హక్కు ఇది, చాలా మందికి తెలియదు. అది వాస్తవంగా పబ్లిక్ టాయిలెట్లు ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకోవాలి, అదొక రూల్ ఉంది. ఇక నిన్న ఒక సంఘటన జరిగింది అబ్బా నిజంగానే. ఇక్కడ ఈ సంఘటన ఏందనంటే, పెట్రోల్ బంకుల నాట ఇక ఒక వినియోగదారుడు టాయిలెట్ పోదామని అనుకునేసరికి టాయిలెట్కి తాళం వేసిరట. టాయిలెట్కు తాళం ఎందుకు వేసిరంటే సిబ్బంది ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు కాబట్టి తాళం వేసినామని చెప్పిరట. సిబ్బంది వెళ్ళిపోయినా వెళ్ళిపోకపోయినా నువ్వు బంక్ అయితే నడుస్తూనే ఉంది కదా, బంకు నడుస్తున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా దాని తాళం తీయాలని చెప్పి వీళ్ళు అన్నారట. ఏ లేదు లేదు తీసేది లేదు కానీ పాపం వీళ్ళు తాళం విర్రగొట్టిర్రు. వినియోగదారుల ఫోరానికి కంప్లైంట్ చేసిర్రు. వాళ్ళు వెంటనే వచ్చి వీళ్ళకు 1,45,000 రూపాయలు ఫైన్ వేసారు. ఇది బ్రహ్మాండంగా జరిగింది మిత్రులారా, ఫైన్ వేసారు. కాబట్టి మీరు కూడా ఎప్పుడన్నా పెట్రోల్ బంక్లో పోయి మేము టాయిలెట్ పోతామంటే ఎవడన్నా వద్దని అనుకో, ఎమ్మటే ఫోన్ కొట్టుర్రి వినియోగదారుల ఫోరానికి, ఇక ఫోన్ కొట్టుర్రి. ఇక ఇంకో విషయానికి చాలా బాధాకరమైనటువంటి విషయం చెప్పక తప్పలేదు, చెప్పొద్దు అనుకున్నప్పటికీ ఇక చెప్పక తప్పలేదు మిత్రులారా. ఇవాళ ఎందుకో ఏమో కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది స్త్రీలు కూడా కామపిశాచులుగా మారిపోయారు. కొంతమంది స్త్రీలు కామపిశాచాలుగా మారిపోయి పాపం కన్నబిడ్డలను చంపుకుంటారు. మొన్ననే మనం హైదరాబాద్లో చూసినాం, ముగ్గురు పిల్లల్ని ప్రియుడి కోసం హత్య చేసింది ఒక తల్లి. పెరుగులో విషం కలిపి పిల్లల్ని హత్య చేసింది. చాలా కొంతమంది కామపిశాచులు ఉంటారు. ఎందుకంటే పిల్లలు ఉంటే నువ్వు నాకు వద్దన్నాడట ప్రియుడు.
కాబట్టి ఆ పిల్లల్ని వదిలించుకోవడం కోసం పెరుగన్నంలో విషం పెట్టి చంపేసేసి మళ్ళీ ఏం ఎరగనట్టున్నది. మొత్తం మీదనైతే ఇక దొరికింది. ఇక నిన్న జైలుకు కూడా పోయింది మిత్రులారా. ఇక అట్లాంటి ఘటనే మరి ఇంకొకటి మొదలైంది. ఇక ఇది కూడా మన కేరళలో జరిగినటువంటి ఒక ఘటన ఏంటంటే, ఇక మొత్తం మీదనట కూతురు పెళ్ళి ఇక 9 రోజులు ఉంది, లగ్న పత్రికలు కొట్టించిర్రు. ఇక కొన్ని పత్రికలు కూడా పంపకాలు మొత్తం ఎక్కడెక్కడ అయిపోయినాయి. పెళ్లి ఏర్పాట్లలో అందరు బిజీ బిజీ అయిపోయారట. పెళ్లి ఏర్పాట్లలో అందరు బిజీ అయ్యేసరికి ఇక మరి అత్తగారైనటువంటి అంటే పెళ్లి కూతురు తల్లి ఇక ఈమె అల్లుని తొలి లేచిపోయిందట. ఇగో ఇట్లాంటి చెప్పాలంటే బాధ అవుతుంది కానీ చెప్పక తప్పలేదు. ఇక నిజంగానే వీళ్ళు కామపిశాచులు అయిపోయారు ఈ మధ్యకాలంలో. ఇక మరి దీంట్లో మార్పు అయితే రావాల్సినటువంటి తరుణం అయితే ఆసన్నమైందని అనుకోవాలి. కాబట్టి ఇక నిజంగా స్త్రీలకు ఇదొక మాయని మచ్చలాంటిది. ఎందుకంటే స్త్రీలను దేవతలా పూజించాలని చెప్పేటువంటి కొన్ని సూక్తులు ఉన్నాయి. ఇక ఇట్లాంటివి విన్నప్పుడు కొంత ఇబ్బందికరంగానే అనిపిస్తుంది అట్లాంటి సూక్తులు. కాబట్టి సమాజం మారాలి, మనం మారాలి, ఇవాళ మానవత్వంతో మెలగాలి, మంచిగా బతకాలి. ఉన్నన్ని రోజులు 4 రోజుల జీవితమే కదా. గతంలో మనం 100 ఏళ్ళు బతికే, ఇప్పుడు నిజంగానే 50 ఏళ్ళకే షుగర్లు బీపీలు వచ్చేస్తున్నాయి. గట్టిగా బతికితే 70 ఏళ్ళు బతుకుతాం, 80 ఏళ్ళు కూడా బతికేటువంటి అవకాశం లేదు. ఒక ఈ ఉన్న 4 రోజులు అందరితో మంచిగా ఉంటే బాగుంటుంది కదా. ఆ విధంగా ఆలోచన చేయరు మిత్రులారా. సో ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతినిత్యం ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. మరి సబ్‌స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS channel.